నమస్తే ఫ్రెండ్స్. ముందుగా ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళాలో జరిగిన తొక్కిసలాటలో దాదాపు నలభై మంది దాకా దుర్మరణం పాలయ్యారు. వారికి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను. ఈ మధ్యన ఎక్కడ కాస్త రద్దీ జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా, ఎక్కడ జనము కొంచెం అధిక సంఖ్యలో గుమికూడినా తొక్కిసలాటలు అనేవి చాలా సహజమైపోతున్నాయి. ఏ సినీ హీరో ఫంక్షన్ అయినా, దైవకార్యమైనా ఈ తొక్కిసలాటలకు మినహాయింపు కాదు. మొన్న హైదరాబాదులో పుష్ప టూ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో తొక్కిసలాట, ఒక మహిళ మృతి, ఒక బాలుడు ఇప్పటికీ కూడా వెంటిలేటర్ మీదే ప్రాణాలతో పోరాడుతున్నాడు. నిన్న తిరుమల వైకుంఠ ఏకాదశి సందర్భంగా తొక్కిసలాట, ఐదు మంది భక్తులు దుర్మరణం పాలయ్యారు. నేడు మహాకుంభమేళాలో తొక్కిసలాట, దాదాపు నలభై మంది భక్తులు దుర్మరణం పాలయ్యారు. డెబ్భై మంది దాకా భక్తులకు తీవ్ర గాయాలతో హాస్పిటల్లో పోరాడుతున్నారు. ఇలా ఎక్కడైతే జనం అధిక సంఖ్యలో హాజరవుతున్నారో, అధిక సంఖ్యలో ఆ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారో అక్కడ ఖచ్చితంగా తొక్కిసలాటలు జరుగుతున్నాయి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఇక విమర్శలు షరా మామూలే. ఎవరికి వారు తమ నోటికి ఏది తోస్తే అది అనేయడమే. తిరుమల తొక్కిసలాటలో కుట్ర జరిగింది అని ఒకరు, మహాకుంభమేళాలో ఈ తొక్కిసలాటలో కూడా కుట్ర జరిగిందేమో అని అనుమానాలంట. ఇలా ఎవరికి వారికి ఏది తోస్తే అది అనేయడమే. ఇక ప్రతిపక్ష పార్టీలు ఇక మామూలే. ఇక ప్రతిపక్ష పార్టీల నోటికే హద్దే ఉండదు. ప్రభుత్వం పైన తీవ్రాతి తీవ్ర విమర్శలు, ప్రభుత్వ వైఫల్యం, భద్రతా లోపాలు, అసమర్థ నిర్వహణ, ఇలా ఏది నోటికి వస్తే అది అనేయడమే. ప్రతిపక్ష పార్టీలకి కేవలము ప్రభుత్వం యొక్క అసమర్థత మాత్రమే కనిపిస్తుంది, ఇంకా ఏది కనపడదు. తిరుమలలో మొన్న జరిగిన తొక్కిసలాట్లో వైఎస్ఆర్ పార్టీకి కూటమి ప్రభుత్వం మీదనే విమర్శలు. నేడు యూపీ ప్రభుత్వం పైన రాహుల్ గాంధీ తీవ్రాతి తీవ్ర విమర్శలు. అధికారులందరూ విఐపీల భద్రతలో నిమగ్నమైనారని, ప్రభుత్వం యొక్క నిర్వహణ ఏర్పాట్లు సరిగా లేవని, ఇలా ఏది కలిస్తే అది అనేయడమే. సాధారణంగా ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ముందుగా బలయ్యేది అక్కడ ఏర్పాట్లలో నిమగ్నమైన అధికారులు, పోలీసు వ్యవస్థే. ప్రతి ఒక్కరూ అధికారులను, పోలీసులను బాధ్యులను చేయడము, తప్పులు వారి మీద నెట్టేయడము, వారినే బలిపశువులను చేయడము. అసలు తప్పు ఎవరిది? అక్కడ ఏర్పాట్లను చూస్తున్న అధికారులు, పోలీసులదా లేక వేరొకరిదా? అసలు తప్పు అక్కడ అధిక సంఖ్యలో హాజరైన ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళదే ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సంఘటనలు జరగడానికి ముందుగా కారకులు అక్కడ హాజరైన ప్రజలే. అసలు అక్కడ హాజరైన ప్రజలకు క్రౌడ్ మేనేజ్మెంట్ గురించి అవగాహన ఉందా? అసలు ఇలాంటి కార్యక్రమాల్లో లక్షల సంఖ్యలో, కోట్ల సంఖ్యలో హాజరవుతాయి అన్నప్పుడు అక్కడికి వెళ్ళే ముందే ప్రజలు కొంత ఆలోచన చేసుకోవాలి. ఆ గుంపులో మనము ఉండగలమా? తొక్కిసలాటలు జరిగితే ఎలా తప్పించుకోవాలి? వెళ్ళే మార్గాలేవి? అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? నిష్క్రమణ మార్గాలు కానీ, ఇలాంటి గొడవలు సంఘటనలు జరిగినప్పుడు పరిగెత్తగలమా లేదా? తమ ఆరోగ్యం సహకరిస్తుందా లేదా? తమ నడవగలమా లేదా? ఇవన్నీ కూడా ఒక గుంపులోకి వెళ్ళేటప్పుడు ఎలా ప్రవర్తన చేయాలి అని దీన్ని క్రౌడ్ మేనేజ్మెంటు అంటాము. దీని పట్ల పూర్తి అవగాహన ఉన్నప్పుడే ఇలాంటి ప్రదేశాలకు హాజరు కావాలి. లేకపోతే ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. లక్షల మందిలో హాజరయ్యే ప్రజలు ఉన్నప్పుడు అక్కడ పోలీస్ సిబ్బందిని లక్షల మందిలో నియమించడానికి వీలు కాదు కదా. కేవలం వందల సంఖ్యలోనే పోలీసులు అక్కడ ఏర్పాట్లను చూస్తూ ఉంటారు. మరి ఇలాంటి వందల సంఖ్యలో ఉన్న పోలీసులు లక్షల సంఖ్యలో ఉన్న భక్తులను ఎలా కంట్రోల్ చేయగలరు? మూకుమ్మడిగా భక్తులందరూ కూడా మీద పడితే వందల సంఖ్యలో ఉన్న పోలీసులు మాత్రము ఏం చేయగలరు? అధికారుల సూచనలను కానీ, పోలీసుల సలహాలను కానీ అక్కడికి హాజరైన ప్రజలందరూ ఖచ్చితంగా పాటిస్తున్నారా? లేక ఎవరికి తోచినట్ల వాళ్ళ ప్రవర్తన ఉందా? అధికారుల సూచనలు, అక్కడి ఏర్పాట్లు, పోలీసుల యొక్క సలహాలను ఖచ్చితంగా ప్రజలందరూ కూడా పాటిస్తే ఇలాంటి ఘటనలు జరగవు. వచ్చిన భక్తులు ఒకరి తర్వాత ఒకరు నెమ్మదిగా వెళ్తూ ఉంటే, నెమ్మదిగా వాళ్ళ పూజా కార్యక్రమాలు కానీ స్నానాలు కానీ చేసుకుంటూ పోతే ఇలాంటి ఘటనలు జరగవు. అందుకే ఇలాంటి ఘటనలు సంభవిస్తున్నాయంటే అక్కడ ముందుగా తప్పు ప్రారంభమయ్యుండేది ప్రజల నుంచే అయ్యుంటుంది. నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, man is different from mass అని.
వ్యక్తి ఒకటిగా ఉన్నప్పుడు అతని ప్రవర్తనకు, గుంపులో ఉన్నప్పుడు అతడి ప్రవర్తనకు ఖచ్చితంగా తేడా ఉంటుంది. మనం గుంపులో ఉన్నాం, మన ముందు ఒకడు పరిగెత్తుతున్నాడు, వాడు వెనకాలే ఇంకోటి పరిగెత్తాడు, వాడు వెనకాలే ఇంకొకడు పరిగెత్తాడు. అసలు ముందు వీళ్ళు పరిగెత్తుతున్నవాడు ఎందుకు పరిగెత్తుతున్నాడో కూడా వెనకాల పరిగెత్తే వాళ్ళకి తెలియదు. గుడ్డిగా వాళ్ళని ఫాలో కావడమే. ముందు పరిగెత్తేవాడిని వెనకాల పరిగెత్తేవాడు గుడ్డిగా ఫాలో కావడమే. ముందున్నవాడు ఎందుకు పరిగెత్తుతున్నాడో కూడా వెనకాల పరిగెత్తే వాళ్ళకి అవగాహన ఉండదు. మరి ఖచ్చితంగా తొక్కిసలాటలు జరుగుతాయి, తోపులాటలు జరుగుతాయి, ఒకరి మీద ఒకరు కింద పడతారు, ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి. మరి ఇక్కడ బాధ్యత ఎవరిది? ఇక్కడ ఎందుకు పరిగెత్తున్నారు? అందులోనూ ముఖ్యంగా ఇలాంటి ప్రదేశాల్లో వదంతులు వ్యాప్తి చేసేవాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. మరి ఆ వదంతులు నిజమా కాదా అని ఒక్క క్షణము ఉండి అక్కడ ఆలోచన చేస్తే ఇలాంటి ప్రమాదాలు జరగవు. వదంతులు వస్తానే అది నిజమా కాదా అనే ఆలోచన శక్తిని కూడా కోల్పోయి ఒకరి మీద ఒకరు పడి తోసుకుంటూ పోవడమే. ఇలాంటి తొక్కిసలాటలు ఇంతకుముందు కూడా చాలా జరిగాయి. సైన్యంతో భద్రత కల్పించలేదని విమర్శలు. సైన్యంతో భద్రత కల్పించడానికి అక్కడికి వచ్చిన వాళ్ళు తీవ్రవాదులు కాదు, శత్రు సైనికులు కాదు, కేవలం భక్తులు. దేశం వెలుపల దేశ భద్రతను చూసుకోవడము సైన్యం యొక్క కర్తవ్యము. దేశం లోపల ఇలాంటి ప్రాంతాలలో పర్యవేక్షణ కానీ భద్రత కానీ చూసుకోవడానికి మనకు ఒక పోలీసు వ్యవస్థ ఉంది, ఇతర అధికార యంత్రాంగం ఉంది. వాళ్ళు చాలు ఇక్కడ పర్యవేక్షణ చేయడానికి, భద్రతా ఏర్పాట్లను పరిశీలించడానికి. వారికి అక్కడ హాజరైన ప్రజలు సహకరిస్తే చాలు. ఇలాంటి దుర్ఘటనలు చాలా వరకు జరగవు. కుంభమేళాలో తొక్కిసలాటలు గతంలోనూ చాలా జరిగాయి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో అలహాబాదులో తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో దాదాపు ఎనిమిది వందల మంది భక్తులు మరణించారు. మరి అప్పుడు హాజరైనది కేవలము యాభై లక్షల మందే. మరి తొక్కిసలాట ఎందుకు జరిగింది? ఈ అవగాహన లేకనే, క్రౌడ్ మేనేజ్మెంట్ గురించి హాజరైన వాళ్ళకి తెలియకనే. మరి యాభై లక్షల మంది హాజరైనప్పుడు ఎనిమిది వందల మంది చనిపోయారు.
మరి కోట్ల సంఖ్యలో హాజరైనప్పుడు మరణాల సంఖ్య తగ్గింది. ఎందుకు అంటే కొన్ని ఏర్పాట్లలో కొంచెం టెక్నికల్గా అభివృద్ధి చెందింది. ఇక ఇలాంటి కార్యక్రమాలకు సాధ్యమైనంత వరకు విఐపీలు వెళ్లకుండా ఉంటే మరీ మంచిది. ఎందుకు అంటే విఐపీలు వచ్చినప్పుడు అక్కడ ఉన్న భద్రతా సిబ్బంది విఐపీలకు భద్రత కల్పించాలనా, సామాన్య ప్రజలకు భద్రత కల్పించాలనా? విఐపీలు ఇలాంటి ప్రాంతాలకు వచ్చినప్పుడు సామాన్య ప్రజలకి చాలా ఇబ్బందులు పడతాయి. ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ విఐపీలు హాజరు కావాలనుకుంటే సామాన్య భక్తులలాగానే, ఇతర సామాన్య ప్రజలలాగానే హాజరు కమ్మని చెప్పండి. వాళ్ళకి ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు ఉండవని చెప్పండి. వాళ్ళ ఇష్టం, సామాన్య భక్తుల్లాగానే వస్తే రావచ్చు, లేకపోతే మానేయచ్చు. ఎందుకు అంటే విఐపీలు వచ్చినప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం కూడా ఉంటుంది, జరిగింది కూడా. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో హరిద్వార్లో జరిగిన కుంభమేళాలో దాదాపు రెండు వందల మంది భక్తులు మరణించారు. దీనికి కారణము అప్పటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, ఇతర ముఖ్యమంత్రులు అనేక మంది విఐపీలతో కలిసి హాజరయ్యాడు. అప్పుడు సామాన్య ప్రజలను లోపలికి వెళ్ళనీకోకుండా భద్రతా సిబ్బంది అడ్డుకున్నారు. వచ్చిన అంతమంది విఐపీలకి భద్రత కల్పించడంలోనే మునిగారు. అప్పుడు జరిగిన తొలి తొక్కిసలాటలో దాదాపు రెండు వందల మంది భక్తులు మరణించారు. అందుకోసమే ఇలాంటి కార్యక్రమాలకి విఐపీలని వెళ్లకుండానే నిషేధం విధించండి, లేదా సామాన్య భక్తుల్లాగానే వాళ్ళను వెళ్ళమనండి. ఇలాంటి ఘటనలు సాధ్యమైనంత వరకు ఆగిపోయే అవకాశం ఉంటుంది, జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే విఐపీలకి హాజరు కారో ఇలాంటి ఘటనలు సాధ్యమైనంత వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఇలాంటి దైవ కార్యాలకు కానీ ప్రత్యేక కార్యక్రమాలకు కానీ లక్షల సంఖ్యలో హాజరయ్యే హాజరు కావాలనుకునే. ఇక చివరిగా ఒక మాట, మనకు హిందువులకి భక్తిభావం ఎక్కువే, మనకు దైవభక్తి ఎక్కువ. కొన్ని పుణ్య ప్రాంతాలు ఉంటాయి, అక్కడికి వెళ్ళి పూజా కార్యక్రమాలు నిర్వహించాలనేసి మనకి చాలా నమ్మకాలు ఉన్నాయి. ఇలా నమ్మకాలు ఉండడం మంచిదే, కానీ అక్కడికి వెళ్ళేటప్పుడు మనలాగనే లక్షల సంఖ్యలో ఇతర భక్తులు కూడా హాజరవుతారు. కాబట్టి మనము బయలుదేరే ముందు అక్కడ ఎంత మేరకు హాజరయ్యుతారు, అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, సౌకర్యవంతంగా ఉన్నాయా లేదా, మన ఆరోగ్యము దానికి సహకరిస్తుందా లేదా, ఏదైనా అనుకోని సంఘటనలు జరిగేటప్పుడు మనము తప్పించుకునేదానికి అవకాశం ఉందా లేదా అని ప్రజలు ముందుగా ఒక అంచనాకు వచ్చి, అవగాహన వచ్చి, క్రౌడ్ మేనేజ్మెంట్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ క్రౌడ్ మేనేజ్మెంట్కు సంబంధించి పూర్తి పరిజ్ఞానము, అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి ప్రదేశాలకు హాజరయ్యి మీ దైవభక్తిని చాటుకోండి. మన హిందూ ధర్మము ప్రకారము, మన సనాతన ధర్మము ప్రకారము దేవుడు సర్వాంతర్యామి అంటున్నాము. కాబట్టి దైవభక్తిని చాటుకోవడానికి ఎక్కడికో దూర ప్రాంతాలకి ఇలాంటి చోటుకు వెళ్ళి ఇలాంటి సంఘటనలు ఎదురైనప్పుడు బాధపడేదానికంటే కూడా మనం ఇంట్లోనే మనకు దగ్గరలోనే దేవాలయాలకు వెళ్ళి పూజ చేసినా మనకు కావలసిన పుణ్యము లభిస్తుంది. దయచేసి నా ఈ విన్నపాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోలతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.